హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి
వెజిటబుల్ కుర్మా. వెజిటబుల్ కుర్మా పూరీలోకి, చపాతీలోకి, బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్టీగా ఉండే వెజిటబుల్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఇందులో 10 జీడిపప్పులు వేసుకుంటున్నాను. హాఫ్ కొబ్బరికాయని తీసుకుని చిన్న చిన్న పీసెస్గా వేసుకోండి. ఇందులోనే వేయించిన పల్లీలు హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. 1 స్పూన్ సోంపు వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక చిన్న కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. 5-6 లవంగాలు, 3 యాలకులు వేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వేసుకుంటున్నాను. 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 5-6 పచ్చిమిర్చిని తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పావు కిలో బంగాళాదుంపలు తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు కిలో క్యారెట్ ముక్కలు, పావు కిలో బీన్స్ ముక్కలను కూడా వేసుకోండి. ఇందులో కుర్మాకి సరిపడినంత సాల్ట్ని వేసేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకుని వీటన్నిటిని మెత్తగా ఉడికించుకోవాలి. వాటర్ వేయకుండా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మనం వేసుకున్న వెజిటేబుల్స్ 80% ఉడికిన తర్వాత ఇందులో 2 టమాటాలు తీసుకుని ముక్కలు కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు, వెజిటేబుల్స్ బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకోండి. ఇందులో 2 స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాను. 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్సీ జార్లో 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ను కూడా ఈ కర్రీలో వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కుర్మా బాగా చిక్కగా ఉంది కాబట్టి నేను ఇంకో గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకునే వెజిటేబుల్స్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. మసాలా పౌడర్ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఓ 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ కుర్మా మనకి రెడీ అయిపోయింది. చూసారుగా, చాలా టేస్టీగా ఉండే వెజిటబుల్ కుర్మాని ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.